Hi friends, welcome to AMMA NEWS. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం తగదని డిమాండ్ చేస్తూ కందుకూరులో బుధవారం YCP నిరసన కార్యక్రమం చేపట్టింది. మాజీ ఎమ్మెల్యే burra మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు అంబేద్కర్ విగ్రహం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టరేట్లో వినతి పత్రం అందించారు.
ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కందుకూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ప్రైవేటు హాస్పిటల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు ఇచ్చారు, 17లో 7 ఆల్మోస్ట్ ఫైనల్ అయినాయి, 5 రన్నింగ్లో ఉన్నాయి, ఇంకో 4-5 పూజకి రెడీగా ఉన్నాయి, మిగతా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. అవన్నీ కూడా దూరదృష్టితోని పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఆ కాలేజీలన్నీ కూడా ఇప్పటి కుటుంబ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేసి దాంట్లో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసేసి ముడుపులు సేకరించాలని చెప్పేసి పెద్దగా ప్లాన్ చేసి కుట్ర చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఉద్యమం చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో నలుమూలల నుంచి సంతకాల సేకరణ చేస్తున్నాం. అందులో భాగంగా విద్యార్థులు, కందుకూరు ప్రజలు, పేదలందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ చేసి ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఒకటే, ప్రైవేట్ పరం చేస్తే ఈ వైద్యం పేదలకు దూరం అవుతుంది. అదే గవర్నమెంట్ పరంగా ఉంటే పేదలందరూ కూడా న్యాయం జరుగుతుంది. పేదవాడికి పెద్ద జబ్బు వస్తే ఇక్కడే మన జిల్లాలోనే ఒక హాస్పిటల్ ఉంటే, కాలేజీ ఉంటే ఇక్కడ మనం పేదలకి ఉచితంగా వైద్యం చేయొచ్చు. డాక్టర్లు ఉంటారు, మల్టీ స్పెషాలిటీ ఎక్విప్మెంట్ ఉంటాయి, పేదలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళకి సహకరించాలి, సపోర్ట్ చేయాలి. అలా పోకుండా మీరు ఇవన్నీ కూడా కాలేజీలన్నీ కూడా అమ్మేసేసి డబ్బులు చేసుకోవాలని చూస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఆంధ్ర ప్రజలందరూ ఖండిస్తున్నాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడకైనా పోతాం. ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఈ కాలేజీలని గవర్నమెంట్ నడిపే విధంగా మేము ప్రజా పక్షాన పోరాటం చేస్తాం. ముఖ్యంగా మనం చెప్పుకుంటూ పోతే కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు అరాచకాలు అన్నీ కాదు. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తున్నాం. మీరు చేసే పనుల మీద మేము నిలబడి ఉన్నాం. మా పార్టీ నాయకుడు, మైనార్టీ నాయకుడు రఫీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చురుగ్గా కార్యక్రమాలు పాల్గొంటున్నారని చెప్పి, చురుగ్గా వీళ్ళు చేసిన భోగతాలను బయటపడాలని చెప్పేసి ఆయన బిఎస్ఎన్ఎల్ బిల్డింగు సబ్ కాంట్రాక్ట్ తీసుకొని రన్ చేస్తున్నాడు. 5-6 ఏళ్ళు అయిపోయింది. చిన్న చిన్న డెవలప్మెంట్ చేసుకున్నారు. అక్కడ ఏం ఇబ్బందులు లేవు, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పాల్గొంటున్నాడు, మైనార్టీలు అందరూ ఏకం చేస్తున్నాడు. ఏదో విధంగా ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఆయన టార్గెట్ చేసేసేసి ఇబ్బంది పెట్టేసేసి కరెంట్ కట్ చేయించడం, అధికారులని మున్సిపల్ కమిషనర్ తీసుకెళ్ళిపోయి రూములను లాక్ చేయించడం, రకరకాలుగా మానసికంగా శారీరకంగా అతనికి ఏదో విధంగా ఫైనాన్స్ పరంగా దెబ్బ కొట్టేసేసి అతన్ని జైలుకి పంపాలని చెప్పి కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారు. అధికారం అంటే అధికారం ఉంది కదని చెప్పి దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు చేసిన దుర్మార్గాలన్నీ కూడా కందుకూరు ప్రజలు గమనిస్తున్నారు. అది మీరు మర్చిపోయారు. అధికార హామీతోని మీరు మర్చిపోయారు. అది మర్చిపోయి మీరు వ్యవహరిస్తున్నారు. ఒక మైనార్టీ నాయకుడు మైనార్టీ పక్షం నిలబడ్డాడు. అట్లాంటి పేదలను కూడా చూడకుండా మీ అధికారులతోని మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి చిత్తహింస గురి చేసి మానసిక క్షోభ గురి చేస్తారు. ఆ బిల్డింగ్ కాంప్లెక్స్ లాకులేస్తే 10 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాళ్ళ ఉసురు నీకు తగులుద్ది ఎమ్మెల్యే, అది మర్చిపో మాకు. ఎందుకంటే నువ్వు ఎన్నో రకాలుగా కష్టపడ్డానని చెప్పి ఎమ్మెల్యే అయినావు. ఇప్పుడు ఆ కష్టాన్ని మర్చిపోయినావు. నువ్వు ఆమంభావంతో ఈ అధికారం శాశ్వతం చెప్పేసి కార్యక్రమాలు చేస్తున్నావు. తీవ్రంగా మేము మైనార్టీ పక్షాన మా నాయకుల పైన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అది కాకుండా నువ్వు చేసే అవినీతి భోగం అన్నీ కాదు, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. కొన్ని మీకు చెప్పిన టైం ఉందని చెప్తాను. మండలానికి ఒక నాయకుడిని పెట్టాను, నీ అనుసరుడిని ఒక నాయకుడిని బట్టి కలెక్షన్ మొదలు పెట్టేశావు. బియ్యం అమ్ముకుంటున్నావు, అందరికీ తెలిసిన విషయమే. గ్రావెలు అమ్ముకుంటున్నావు, ఇసుక అమ్ముకుంటున్నావు.
చేయని పని లేదు. లిక్కరు, లిక్విడ్, రకరకాలుగా ఏది అవకాశం ఉన్నా దొరకకుండా అవినీతికి పాల్పడుతున్నాం. ఇదంతా గమనిస్తున్నారు. తీవ్రంగా మేము ఖండిస్తే మా మీద ఏదో విధంగా కేసులు పెట్టేసేసి ఇబ్బందికర పరిస్థితులను గురి చేసేసి మమ్మల్ని భయభ్రాంతికి గురి చేస్తున్నాం. ఒకటి నేను చెప్తున్నాను, ఎన్నోసార్లు నేను హెచ్చరించాను మీడియా ద్వారాగా, ఇక నన్ను మానుకోయ్యా అని చెప్పేసి. నువ్వు మానుకోకపోగా కొత్త కొత్త పోకళ్ళకి నువ్వు తలెత్తున్నావు. రోడ్డు కాంట్రాక్ట్ నువ్వే వేస్తున్నావు. మీ పార్టీ వాళ్ళే వాట్సాప్ పెట్టారు మొన్న, అదే ఒక ఊళ్ళు చదివాను నేను, పేపర్ చదివాను. రోడ్డు వేసి 4 రోజులకే రోడ్లన్నీ వెంకటాద్రిపాలెం మీ వాళ్ళే సోషల్ మీడియా పెట్టారు, మేము కూడా చూసి వచ్చాం. రోడ్లు వేసిన వారం రోజుకే అన్ని తారంతా లేచిపోయి గుంట పడిపోయింది. బిల్లులు చేసుకుంటున్నావు, సొమ్ము చేసుకుంటున్నావు. ఇది అగటని చెప్పి నువ్వు ఇట్లా ఉన్నావా? అన్నీ మా దృష్టిలో ఉన్నాయి. మీ పార్టీ వాళ్ళే విమర్శిస్తున్నారు, సోషల్ మీడియాలో పెడుతున్నారు, దాన్ని కూడా నువ్వు లెక్క చేయట్లే. లెక్క చేయకపోగా ఎక్కడ చూడు అవినీతి పీకల లోతు కష్టాల్లో వెళ్ళిపోతున్నావు. నీకు తెలియకుండానే ఎన్నోసార్లు నేను హెచ్చరించాను, అయినా లెక్క చేయకుండా నోటికొచ్చిన మాట్లాడటం, నోటికొచ్చిన విధంగా పోలీసులను ఉసిగొలుపుతున్నాం మా మీదకి. మేము ప్రజల పక్షాన ప్రజల స్పందన చెప్పాలని చెప్పేసి చిన్న ర్యాలీ పెట్టుకుంటే ఆ ర్యాలీకి ఆకాంక్షలు, మైకి పెట్టుకోకూడదు, ఎక్కువ దూరం నడవకూడదు, ఎక్కువ మంది జమ కాకూడదు, 10 మంది జమ అయితే వాళ్ళని పోలీసులతోనే లాఠీలతోనే కొట్టించి చెదరగొట్టించేస్తున్నాం. ఇవన్నీ కూడా కందుకూరు ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే 20-25 సంవత్సరాలు మర్చిపోయి, క్రితం చేసిన సంఘటనలు మర్చిపోయి మళ్ళీ నీ కోటేసి గెలిపించారు. మళ్ళీ దాన్ని పునరావృతం చేస్తున్నావు. ఇంతకుముందు తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు ఎన్నో మర్డర్లు చేశారు, లూటీ చేశారు, షాపులను కొల్లగొట్టేశారు. అది మర్చిపోయి నీకు మళ్ళీ ఓట్లేసి మంచి మెజారిటీ నీకు గెలిపించారు. మళ్ళీ నువ్వు అదే పునరావృతం చేస్తున్నావు, పాత రోజును గుర్తు చేస్తున్నావు. కందుకూరులో అవినీతిని రాజ్యం వెళ్తుంది. ఎక్కడ చూడు నీ అనుచరుడు ఒకడుండి ప్రతి మండలంలో ప్రజా పరిషత్తు ఆఫీసుల్లో నీ ఇన్ఛార్జికి ఏం పనండి? అక్కడ ఎంపీపీ ఉండాలి, ఎంపీటీసీ ఉండాలి, జడ్పీటీసీ ఉండాలి, సర్పంచ్ ఉండాలి. అక్కడ నీ మనిషి పోయి వాళ్ళందరినీ అధికారులను దగ్గర పెట్టుకొని హోకం జారీ చేస్తున్నారు. ఇది చేయాలి, కుర్చీలో కూర్చొని హోకం జారీ చేస్తున్నారు. ఇది చేయాలి మీరు, లేకుంటే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తా, సస్పెండ్ చేస్తా అని చెప్పి అధికారుల్ని భయభ్రాంతికి గురి చేసి వాళ్ళందరితో పనిచేయించుకుంటాం. ఇవన్నీ కూడా కందుకూరు ప్రజలు గమనిస్తున్నారు, అన్నీ వాళ్ళకి తెలుసు. మేము కూడా వాళ్ళ పక్షాన నిలబడ్డాం. ఇవన్నీ రాబోయే రోజుల్లో తీవ్రంగా పరిణామాలను ఎదుర్కొంటావు. ఇక నా కళ్ళు తెరువు. ప్రజల పక్షం మేమున్నాం, లేవనుకుంటున్నాము. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మంచి మెజార్టీ గెలిచావు, మంచి కార్యక్రమాలు మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ప్రజల పక్షాన్ని మేము నిలబడతాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మెడికల్ కాలేజీ మేము ధర్నా చేస్తున్నామో, ర్యాలీ చేసామో, ఒకటే మేము చంద్రబాబు గారికి మీ ద్వారా తెలియపరుస్తున్నాం. అయ్యా, ప్రైవేట్ కాలేజీలు, హాస్పిటల్ ఏదైతే పెడుతున్నారో అవన్నీ పేదల కోసం పెట్టినాయి.
పేదల పక్షాన్ని నిలబడు, పేదల ఓట్లు నీకేశారు, మాకన్నా ఎక్కువ మంచి పథకాలు అని చెప్పి నీకు ఓటేసి గెలిపించారు. నువ్వు గెలిచిన తర్వాత ఒకలాగా ఉన్నావు, పథకాలు ఆపేసావు. సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇచ్చాడో అవి కాక మళ్ళీ నేను 6 పథకాలు ఇస్తాను చెప్పావు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ఎన్ని వదిలేసావు, నువ్వు ఇస్తాను చెప్పి వదిలేసావు. ఒక పింఛను అరాకొరాగా ఏదో 2-3 గ్యాస్ బండ్లు ఇచ్చావు. మహిళలకు ఉచిత బస్సు అన్నావు. బస్సుకి ఏం చేయాలయ్యా? బస్సుకి ఏం చేయాలి? నెల్లూరు పోతాం, జేబులో డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పథకాలు డబ్బులు వచ్చేది. ఆ డబ్బులు తీసుకెళ్లి నెల్లూరు పోయి మంచి మంచి సామాన్లు ఏదో వాళ్ళకి కొనుక్కొచ్చుకున్నాడు. నువ్వు పథకాలు ఇట్లా బస్సుకి ఏం చేయాలి? ప్రజలు అంటున్నారు ఈ మాట, మహిళలు అంటున్నారు ఈ మాట. అయ్యా ఉచిత బస్సు పెట్టాడు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చాడు. పథకాల డబ్బులు ఈయన పథకాలు ఇస్తే ఆ బస్సుకి మేము కొనుక్కొచ్చుకుంటాం. కానీ నెల్లూరు మేము ఏం పని చేయాలి? ఊరకు బస్సుకి పోయి ఏం చేయాలి? ఇది నువ్వు చేసే కార్యక్రమాలు ఇచ్చానని చెప్తాం. ఒకటో రెండో ఇచ్చేసాం అంతే. సూపర్ 6 ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి ఎన్ని పథకాలు ఇచ్చారో ఆ పథకాలు ఇచ్చి అరిసిస్తాను చెప్పు, సంపద సృష్టిస్తాను చెప్పు. ఏది సంపద సృష్టిస్తున్నావు? అవినీతి సంపద. నువ్వు, మీ కొడుకు, మీ ఎమ్మెల్యేలు, మీ కార్యకర్తలు, మీ నాయకులు ఆ సంపద వాళ్ళు వాళ్ళు అవినీతి సృష్టించుకొని జేబులు నింపుకొని కొల్లగొడతారు. దోసుకో దాసుకో సామెతగా మీ గవర్నమెంట్ ఉంది. తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ కాలేజీలు ఏవైతున్నాయో ఇవన్నీ గవర్నమెంట్ డబ్బులతో కంప్లీట్ చేసి పేదలకు ఇవ్వాలని చెప్పి ఇచ్చిన దాకా ఈ పోరాటం కొనసాగుతుంది. అందుకు ప్రజల పక్షాన మేము నిలబడతాం, న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తాం. Thank you. జై.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.